అందరికీ నమస్కారం. ఈరోజు మనం పెసర పంటలో పొగాకు లద్దె పురుగు గురించి తెలుసుకుందాం. ఇది పూత దశలోనే ఆశిస్తుంది. ఈ పొగాకు లద్దె పురుగుకి సంబంధించిన తల్లి రెక్కల పురుగు ఆకు యొక్క అడుగు భాగంలో చేరి సుమారు రెండు వందల నుంచి మూడు వందల వరకు గుడ్లను పొదగబడుతుంది. ఈ పొగాకు లద్దె పురుగు అనేది ఆకు మీదున్న పత్రహరితాన్ని గోకి తినేసి ఆకు ఈనెలు మాత్రమే మిగిలిస్తుంది. దీని ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే పంట అంతా మనకు పశువులు మేసినట్టుగా కనిపిస్తుంది. ఈ దశ చాలా తీవ్రమైన దశగా మనం చెప్పుకోవచ్చు. ఈ పొగాకు లద్దె పురుగును మనం తొలి దశలోనే నివారించుకోవచ్చు. ఈ పురుగును మూడు మూడు దశల్లో లేదా నాలుగో దశల్లో నివారించుకోవడం చాలా కష్టతరమైనది. దీని యొక్క నివారణ Bhoomi Agritech లీడర్ సేంద్రియ పురుగు మందును మూడు నుంచి ఐదు ఎంఎల్ను ఒక లీటర్ నీటిలో కలిపి పంటకు పిచికారీ చేసుకుంటే పంట నాణ్యత దిగుబడి వస్తుంది.